హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబుకు భోగి పళ్ళు పోస్తున్నానండి. వచ్చిన ముత్తైదులకి వేయడానికి తాంబూలం రెడీ చేసుకున్నా. అలాగే ఒక గ్లాస్లో నూగులు, రేగి పళ్ళు, 1 రూపీ కాయిన్స్, చాక్లెట్స్, చెరుకు ముక్కలు, గులాబీ రెక్కలు, బిస్కెట్స్, కొన్ని ఇందులో నూగులు, బియ్యాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా పిల్లలకి భోగి పళ్ళు పోస్తే పిల్లలకి దిష్టి, ఆ దోషాలు ఏమైనా ఉన్నా పోతాయని అంటారు. అలాగే ఇంట్లో ఉన్న మగవాళ్ళకి కూడా ఇంటి ఆడపడుచు భోగి హారతి అనేది కూడా ఇస్తూ ఉంటారండి. ఇంకొకటి, పిల్లలకు ఇలా భోగి పళ్ళు పోసి ఎర్రచందనంతో దిష్టి తీసేసి అటు 3 సార్లు ఇటు 3 సార్లు అండి కొంచెం పసుపు, కాస్త సున్నాని ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని కలుపుకొని దిష్టి తీయాలి. భోగి హారతిని కూడా ఇవ్వాలండి. ఇచ్చే వచ్చిన ముత్తైదులకు తాంబూలం అనేది ఇవ్వాలి. ఫస్ట్ టైం ఎవరైనా మిస్ అయినా కూడా, ఒకవేళ ఆ రోజు చేయలేకపోయినా రథసప్తమి రోజు కూడా భోగి పళ్ళు అనేవి పోసుకోవచ్చు. అలాగే నువ్వులు చక్కెరని కూడా ఇప్పుడు పంచుకుంటారండి. కొందరు భోగి రోజు పంచుకుంటారు, కొందరు పండగ రోజు పంచుకుంటారు. నువ్వులు చక్కెరని తీసుకొని సంవత్సరం మొత్తం మీరు స్వీట్గా ఉండాలని చెప్తారండి. హ్యాపీ సంక్రాంతి అని చెప్తారు. సో మీకు కూడా అందరికీ హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ భోగి, అలాగే హ్యాపీ కల్మా అండి. అందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Bye bye.